ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ యొక్క ప్రెస్ మీట్కి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు ఉండేటటువంటి ముఖ్య కారణం, దేశంలో అప్రజాస్వామికంగా ఏ విధంగా అయితే ఓట్లు చోరీ జరుగుతున్నది అనేటటువంటి అంశాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఉండేటటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయాన ఆధారాలతో సహా ఈసీ యొక్క తీరును ఎండగట్టినటువంటి విషయం దేశమంతా కూడా చూస్తూ ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి, ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి, ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి, ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి అని రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి దాదాపు త్రీ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలను రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావులు ఆ రోజు ఈ యొక్క దేశం యొక్క పటిష్టత ఓటు ప్రజాస్వామ్యం ఐదేళ్లకు ఒకసారి ప్రజలు ఓటు వేస్తేనే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అది ఒక రెఫరెండం ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏర్పరిస్తే, ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా ఉంది, దేశంలో ప్రజలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలను తప్పుపడుతూ చివరికి ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంటే కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సరిగా స్పందించడం లేదనే దానికి ఒక ఉదాహరణ. దేశ చరిత్రలో మూడు వందల మంది విపక్ష ఎంపీలు మార్చ్ ప్రజా ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఎంపీలను అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు బహుశా దేశ చరిత్రలో మూడు వందల ఎంపీలు మూడు వందల మంది ఎంపీలను అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించేటప్పుడు ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక సభ్యుడిగా, ప్రధానమంత్రి ఒక సభ్యుడిగా, విపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా కలిగిన విపక్ష నాయకుడు ఒక సభ్యులుగా త్రీ మెన్ కమిటీగా ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తొంగలో దొక్కి కొత్త చట్టం తీసుకొచ్చి అందులో ప్రధానమంత్రి ఉంటాడు, ప్రధానమంత్రి నామినేట్ చేసేటటువంటి సహచర క్యాబినెట్ మంత్రి ఉంటాడు, విపక్ష నాయకుడు ఉంటాడు అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకొస్తే ఎక్కడైనా కూడా ముగ్గురు వ్యక్తులు ఉండేటటువంటి దానిలో ఇద్దరు మెజారిటీ ఉంటే అది ఆటోమేటిక్గా అప్రూవ్ అవుతుంది. అంటే నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఉండేటటువంటి మంత్రులు సంతకం పెట్టించి పంపించినటువంటి లిస్టుని రాష్ట్రపతి ఆమోదించేటటువంటి పరిస్థితి. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించే దానిలో కూడా బీజేపీ ఎంత పెద్ద తప్పిదానికి ఒడిగట్టింది. ఆ ఒడిగట్టిన దానివల్ల ఈరోజు ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కోల్పోయి ఒక మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం కర్ణాటకలో దాదాపు లక్ష ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లు నమోదయ్యాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ఎవిడెన్సెస్తో ప్రెస్ మీట్ పెడితే స్టేట్ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారిని మీరు ప్రమాణ పత్రం ఇస్తారా, మీరు అఫిడవిట్ ఇస్తారా అంటే ఒక విపక్ష నాయకుడికి కనీసం ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటటువంటి మర్యాద ఏ విధంగా ఉందో, ఒక విపక్ష నాయకుడు ఒక అభ్యంతరాన్ని ప్రజల తరపున మాట్లాడినప్పుడు దాన్ని సుమోటగా స్వీకరించి దాన్ని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి ఈరోజు ఎదురు దాడికి తిరిగేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి బీజేపీ ఈరోజు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది, ఓట్ల చోరీ ఏ విధంగా చేస్తుంది అనేటువంటి విషయం ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీకి మద్దతుగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆ రోజు మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రం ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేదానికోసం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మార్చేదానికోసం, వీటిలన్నిటి కోసం వీళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గళం విప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. విపక్ష సభ్యులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీని చూస్తేనే భయం వేసే స్థాయికి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎదిగారు. ఖచ్చితంగా రాబోయే రోజులు, ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండు సార్లు మోసపోతారు తప్ప మోసం చేస్తున్నటువంటి విషయం బయటపడిన తర్వాత తగు జాగ్రత్తలు తీసుకుంటారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ చేసేటటువంటి ఈ అప్రజాస్వామికంగా ఓట్లు సంబంధించినటువంటి ఈరోజు బీహార్కి సంబంధించి రాబోయే ఎలక్షన్స్ లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ రివిజన్ అని చేశారు. అక్కడ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చాయి. ఆ మార్గదర్శకాలను పాటించకుండా లక్షల మందిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉండేటటువంటి ఓట్లను తొలగిస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగం అనేది ఏ విధంగా అమలవుతుందో ఒకసారి దేశ ప్రజలందరూ, ప్రజాస్వామ్యులందరూ కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు విచిత్రంగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ దేశంలో ఒకటి వచ్చేసి ఎన్డీఏ కూటమి, రెండోది వచ్చేసి ఇండియా కూటమి. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో మద్దతుకున్నాడో తెలీదు, ఇటు ఎన్డీఏ కూటమితో మద్దతుకున్నాడో తెలీదు. ఇంత జరుగుతున్న దేశంలో అప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇన్ని ఆధారాలతో రాహుల్ గాంధీ గారు మాట్లాడితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవలేని పరిస్థితి. ఒక ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఒక సంస్థ స్పష్టంగా Election Commission of India Delhi ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్లోనే కౌంటింగ్ పోలేని ఓట్ల కన్నా కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఓట్లు పోలేయంటే కూడా దాని మీద కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీని ఎదిరించేటటువంటి ధైర్యం కానీ, నరేంద్ర మోడీకి ఎదురుగా మాట్లాడేటటువంటి సత్తా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాబట్టి ఆయన చేసినటువంటి అవకతవకలు ఎక్కడ బయటపడి మమ్మల్ని ఇబ్బంది పెడతారని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి తొత్తుగా మారారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రయోజనాల పక్షాన బీజేపీతో కొట్లాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిలమ్మ గారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పట్ల, రాష్ట్రానికి ఇచ్చే విభజన హక్కుల పట్ల వీటన్నింటి గురించి కూడా కొట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ వాదులందరూ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజశేఖర రెడ్డి గారు లాంటి సుపరిపాలన చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ గూటికి రావాలని, కాంగ్రెస్ గూటికి వచ్చేదానికి కూడా వాళ్ళు ఈరోజు దేశంలో జరిగేటటువంటి ఏ యొక్క ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అన్ని కూడా విపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ ప్రధాన అభ్యర్థిగా ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంటున్నారు. ప్రజల పక్షాన, ప్రజాస్వామ్య పక్షాన కొట్లాడే నాయకుడు రాహుల్ గాంధీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడేటటువంటి వ్యక్తి షర్మిలమ్మ గారు. కాబట్టి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా కలుపుకొని పెద్ద శక్తిగా ఎదుగుతుందని ఆశిస్తున్నాం. రెండో విషయం, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భమే లేదు. ఎందుకంటే అధికారం వచ్చి దాదాపు పదిహేను నెలలు, పదహారు నెలలు అవుతున్నా ఇప్పటికీ ఎక్కడా కూడా ఒక కొత్త పెన్షన్ శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. ఒక పెన్షన్ అప్లికేషన్ అంటే భర్తకి పెన్షన్ వస్తా ఉండి ఆ భర్త చచ్చిపోతే ఇటీవల ఏదో ఆ భార్య ఆ పెన్షన్ ని భార్యలకు ట్రాన్స్ఫర్ చేశారు తప్ప ఒక కొత్త పెన్షన్ లేదు, ఒక కొత్త కాలనీలు లేదు, ఇప్పటికి ఒక కొత్త రేషన్ కార్డు లేదు. కాబట్టి వీళ్ళు సుపరిపాలన సుపరిపాలన తొలడుగని మంది ముందుగాని చెప్పి ఏ విధంగా వెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేయడం జరిగింది. ఆ జిల్లాల విభజన చేసేటప్పుడు గూడూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉండేటటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని తీసుకొచ్చి నెల్లూరు జిల్లాలో కలపడం, ఇట్లాంటి తుగ్లక్ చర్యలన్నీ చేపట్టడం జరిగింది. తిరిగి ఈరోజు మళ్ళీ అవి సరి చేస్తామని ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. దాని మీద కొంత ఎక్సర్సైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక అలవాటు ఏంటంటే చంద్రబాబు గారికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళ అనుకూల మీడియాకో లేదా మీడియాకో లీక్లు ఇస్తారు. లీక్లు ఇచ్చి జనాల యొక్క మైండ్ సెట్ని రెడీ చేయడం అనేది ఆ తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి. బహుశా మేము అనుకుంటున్న అదే తంతులో ఇటీవల సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని మీడియాలో ప్రింట్ మీడియాలో కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గాన్ని తీసుకెళ్లి గూడూరు జిల్లా ఒకటి ఏర్పాటు చేసి ఆ గూడూరు జిల్లాలో ఏదో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కలుపుతారనేటటువంటి వార్త బాగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో రేపు జరగబోయేటటువంటి మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఒక లేఖ రాస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా సర్వేపల్లి నియోజకవర్గం అనేది అటు తిరుపతి జిల్లాలో కలపాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు కూడా ప్రజా వ్యతిరేకత దృష్ట్యా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కోస్తా ఆంధ్ర అనేది స్పెషల్గా కోస్టల్ బెల్ట్ అందరినీ కోస్తా ఆంధ్ర అంటారు. ఈరోజు రాయలసీమకు తీసుకెళ్లి గూడూరు నియోజకవర్గాన్ని అటాచ్ చేయడం జరిగింది. అంటే కోస్తా ఆంధ్రాన్ని కాస్త రాయలసీమ జిల్లాలో కూడా డిఫర్ చేయడం, అది పక్కన పెడితే ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గం అనేది నెల్లూరు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉండేటటువంటి మండలాలు అయినటువంటి వెంకటాచలం కావచ్చు, టీపీ గూడూరు కావచ్చు, ముత్తుకూరు కావచ్చు, ఇవన్నీ కూడా గూడూరు జిల్లా చేస్తే జిల్లా కేంద్రంలోంచి దాటి ఇంకో జిల్లాకు వెళ్ళటం అనేది బహుశా అది ఎక్కడ ఉండదు. అటువంటి చర్యలు తీసుకునే పని అయితే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ముందుగానే మేము ఒక లేఖ రాస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలను కొనసాగించాలి. ఎందుకంటే విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, కృష్ణాపట్నం పోర్టు కావచ్చు, ముత్తుకూరుకు సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ వెళ్ళిపోతే నెల్లూరు జిల్లా ఎట్లుంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఋషికొండ గుండు కొట్టాడో అట్ట నెల్లూరు గుండు సున్నాగా మారేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులందరూ కూడా దీని మీద ప్రజలకు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాలి. ఎందుకంటే వార్తలు వచ్చిన నేపథ్యంలో ప్రజలు కొంత అభద్రతా భావంలో ఉన్నారు. కాబట్టి దాని మీద రేపు జరిగేటటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో స్పష్టంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని చెప్పేటి ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ దానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గారు కూడా మార్నింగ్ వచ్చి మాట్లాడిన వెంటనే దానికి సంబంధించి నివేదిక సిద్ధం చేసి ఇవన్నీ కూడా సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్య సత్యప్రసాద్ గారికి పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. కాబట్టి తిరిగి అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో విభజించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కోపంతో వెనక్కి వెళ్ళారో వాళ్ళందరూ కూడా తిరిగి కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్ర భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఒకటిగా ఉండాలని కలిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రెండు రాష్ట్రాలు ఎన్నో వివాదాలు, జయాంధ్ర ఉద్యమం కావచ్చు, తెలంగాణ సాయుధ ఉద్యమం కావచ్చు, ఇట్లాంటివన్నింటిని కూడా అటువంటి నేపథ్యంలో ఎన్నో సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండడానికి ప్రయత్నించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి లాంటి మహా వ్యక్తి మరణించిన తర్వాత నాయకత్వ లోపం వలన తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నెగసిన నేపథ్యంలో విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ఏమేమి అవసరం అవుతాయో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఒకసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఐదేళ్లు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. బీజేపీతో అంటకాగారు, కేంద్ర ప్రభుత్వంతో అంటకాగి కూడా ఈరోజు విభజన చట్టంలో మనకి ఆంధ్ర రాష్ట్ర హక్కుగా ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా సాధించుకోలేక వీళ్ళందరూ కూడా విఫలమయ్యారు. కాబట్టి తిరిగి ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలన్నా, ప్రత్యేక హోదా వచ్చి మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే తిరిగి అందరం కూడా కాంగ్రెస్ వైపు చేరి కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.